తిరుపతి జిల్లా తడమండలం అక్కంపేట గ్రామంలో వెలసి ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో దసరా ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాలను పురస్కరించుకుని పెరటాసి మాసం తిరువల్ నెల 5వ శనివారం సందర్భంగా శ్రీనివాసుని కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని కనులారా కళ్యాణాన్ని తిలకించి పునీతులయ్యారు. ముందుగా ఎడమవైపు లక్ష్మీదేవి అమ్మవారికి, మూల విరాట్ వెంకటేశ్వర స్వామికి, కుడివైపు శ్రీరాముల వారికి పూజలు చేసి అనంతరం ప్రత్యేక మండపంపై ఉత్సవమూర్తులను కొలువుదీర్చి వేద పండితులచే శాస్త్రోక్తంగా కళ్యాణం చేశారు. అనంతరం భక్తులకు అన్నప్రసాదాలు అందజేశారు. వినుకొండ అనంతకుమార్ దీక్షితులు ఆధ్వర్యంలో గ్రామ ప్రజల సహకారంతో జరిగిన ఈ కార్యక్రమంలో గండవరం వెంకటకృష్ణారెడ్డి, సురేష్ రెడ్డి, గుమ్మడిపూడి గజేంద్ర, రవి, రాచర్ల గజాశెట్టి, ఆశా కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. తిరుపతి జిల్లా తడమండలం అక్కంపేట గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ భూ సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో ఈరోజు శరన్నవరాత్రులు పురస్కరించుకొని, అలాగే పురటాసి మాసం 5వ శనివారం సందర్భంగా మన దేవాలయంలో స్వామివారికి తిరుకల్యాణ మహోత్సవం మనం జరుపుకున్నాం. ప్రతి సంవత్సరం ఈ యొక్క పురటాసి మాసం 5వ వారం మనం ఇక్కడ జరుపుకోవడం ఆనవాయితీ. పూర్వం వెంకటగిరి రాజా గారు పరిపాలిస్తున్నటువంటి ఈ యొక్క ప్రదేశంలో వెంకటగిరి రాజా వారి అక్కగారినటువంటి వారి అక్కను ఇక్కడ ఇచ్చి వివాహం జరిపించడం వల్ల ఇక్కడ అక్కగారిపేట కాస్త అక్కంపేటగా కాలక్రమంగా అక్కంపేటగా రూపుదిద్దుకుంది.
అక్కగారి చేసింది అక్కగారిపేటగా నామకరణం జరుపుకుని.